అప్పుడప్పుడు వింటాం. ఒకడిని చూచి ఒకరిని చూచి మనం వార్తలు పెట్టుకొని నేను అలాగ ఉండాలి ఇలాగ ఉండాలని చెప్పి ఇచ్చేసి చాలామంది అప్పుల పరిస్థితి అయిపోయి ఆ అప్పులు తాళలేక ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకున్న వ్యక్తులు, కుటుంబాలు ఎన్నో మనం చూస్తున్నాం, వింటున్నాం, గమనిస్తున్నాం. ప్రియులారా, నేను అంటాను కదా, దేవుడు పిరికాత్మను ఆయన బిడ్డవుగా, ఆయన కుమార్తెవుగా, కుమారుడిగా దేవుడు ఆయన నీకు ఇవ్వలేదు. ఇక్కడ వాక్యం తెలియచేస్తూ ఉంది, దీన స్థితిలో ఉన్న వారిని దేవుడు తీసుకుని వచ్చి ఒక ఉన్నతమైన స్థితిలో ఆయన కూర్చోబెడతాడు. యోబు మాట్లాడుతూ ఉన్నాడు తన స్నేహితులతో, ఆయన వర్షము కురిపించువాడు, భూమి మీద పొలముల మీద ఆయన నీరు ప్రవహింప చేయవాడు. దీన స్థితిలో, హీన స్థితిలో, తగ్గింపు స్థితిలో ఉన్న వారిని తీసుకుని వచ్చి దేవుడు ఉన్నతమైన స్థితిలో కూర్చోబెట్టగలిగిన సమర్థమైన దేవుడు. తన స్నేహితులతో ఆయన అనుభవించాడు. యోబు ఆ మాటలు చెప్పేటప్పుడు దౌర్భాగ్యపు పరిస్థితుల్లోనే ఉన్నాడు. అప్పటికి తన పరిస్థితి మారిపోలేదు, ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు అవ్వలేదు. యోబు తన స్నేహితులతో మాట్లాడేటాడు, ఆ పెంటలోనే కూర్చున్నాడు. ఆ నెత్తి మీద ఆ పొయ్యి బూడిదను పూసుకుంటున్నాడు. ఒంటికు గోనె వస్త్రాన్ని కట్టుకున్నాడు. రోడ్డున పోయే కుక్కలు వచ్చి ఆయన దేహాన్ని నాకుతూ ఉన్నాయి. ఆయన కురుపులు రగిడిపోయి, ఈ గోక్కున్న విధానాన్ని బట్టి రగిడిపోయి, తొక్కలు ఊడిపోయి, అది రేగిపోయి, ఎర్రగా మారిపోయి, బాధ, విపరీతమైన బాధ, దురద, దుఃఖము, వేదన పడుతూ ఉన్నాను. అవన్నిటిని పట్టించుకోలేదు. దేవుని స్తుతించటానికే, దేవుని ఘనపరచటానికే తన అనుభవాలను తన స్నేహితులతో పంచుకుంటున్నాడు. స్నేహితులు సాహసించలేకపోయారు యోబుతో మాట్లాడటానికి. కనీసం సాహసించలేకపోయినా యోబు దగ్గరికి రావటానికైనా సరే వారికట ధైర్యము చాలలేదట. దూరమున నిలబడిపోయి స్నేహితులు మౌనంగా తలలు వంచుకొని రోదిస్తున్నారు. అందులో ఒక స్నేహితుడు ధైర్యం తెచ్చుకొని నోరు విప్పుదామని అనుకున్నాడు, కానీ నోరు విప్పనివ్వలేదు యోబు. కానీ తన తాలూకా పరిస్థితిని బట్టి, కష్టకాలాన్ని బట్టి తను నమ్మిన తన దేవునిని కనీసం పల్లెత్తి ఒక్క మాట కూడా అనటానికి కూడా ఇష్టపడలేదు యోబు. పిల్లలు వినండి, కేవలం మన చిన్న చిన్న బాధలు, బలహీనతలు, సమస్యలు, శోధనలు వస్తేనే మనం వెళ్ళిపోతాం, దేవుని మీద పడిపోతాం. మరి యోబు అలాగేటప్పుడు ఏమవ్వాలి? చివరికి చావైనా బ్రతికైనా నేను నీకు తోడుగానే ఉంటాను, నీ భార్యగానే ఉంటాను, నీ శరీరంలో సగ భాగము, నీ ప్రక్కటెముకను నేను వాగ్దానం చేసి పెళ్లిలో ప్రమాణం చేసి యోబుని నమ్మి వచ్చింది. ఆ పెళ్లిలో స్నేహితులు, బంధువులు, ఆత్మీయులు, పరిశుద్ధులు, దైవ బిడ్డలు అందరి ఎదుట ప్రమాణం చేస్తున్న యోబు భార్య ఇప్పుడు కష్టం రాగానే పబ్లిక్గా అవమానపరుస్తుంది. ఊరుకోవయ్యా, చాలేవయ్యా, ఎంతవరకు నువ్వు నమ్మావు, వేడవు, కోరావు, ప్రకటన చేసావు, నీ దేవుడు ఏమైపోయాడు, ఏమైపోయాడు, ఏమాయను అక్కడ ఉంటుంది నీ దేవుడు ఏమాయను అంటుంది. చాలా చాలా చలుక్తిగా మాట్లాడుతూ ఉంది, లౌకికంగా మాట్లాడుతూ ఉంది. తనే చాలా తెలివైందని అనుకోని చాలా జ్ఞానయుక్తంగా మాట్లాడుతూ ఉంది యోబు భార్య యోబుతో. అప్పుడు యోబు చక్కని మాట అంటాడు, దేవుడు సంతోషము సుఖం ఇచ్చేటప్పుడు అనుభవించిన దానవు, కష్టం వచ్చేటప్పుడు దాన్ని భరించటానికి నువ్వు వహించటానికి నువ్వు తగని దానవా? ఒక మూర్ఖురాలు మాట్లాడుచున్నట్లుగా నువ్వు మాట్లాడుతున్నావేంటి? ఇవన్నీ కూడా స్నేహితులు రాకముందు ఈ సంభాషణ, ఈ వేదన, భార్య చెప్పి వేదన అంతా అయిపోయింది. ఆ తర్వాత స్నేహితులు తెలుసుకుని వచ్చారు. వచ్చి యోబు పరిస్థితిని చూసి సాహసించలేకపోయారు. కానీ ఈ రోజుల్లోనైతే ప్రియదేవునిలో చాలా మంది మంచి పని అయ్యిందిలే, వాళ్ళకి అలాగే అవ్వాలే, ఆ బాధలు రావాలి, ఆ తెప్పలు రావాలి, వాళ్ళ ఇంట్లో అలాగే జరగాలే, లేకపోతే ఎలా రెచ్చిపోయారు, ఎలా ఇదైపోయారు, కేకలు వేశారు, వాళ్ళకి వాళ్ళే గొప్ప అనుకున్నారు, అదే ఇదే అనుకున్నారు, తెలివైన అనుకున్నారు, మిగతా వాళ్ళందరూ చేతకానులుగా చూశారు అని చూసి అవమానపరిచే రోజులు ఇవి. కానీ ఆ దినాల్లో ప్రియదేవుని వెళ్ళారు, ఆ స్నేహితులు సాహసించలేకపోయారట యోబుతో మాట్లాడటానికి. కానీ ఆ భయంకరమైన వేదన పరిస్థితుల్లో ఉన్న దేవుని గురించి ఆ బుగ్గిలో బూడిదలో కూర్చొని యోబు తన స్నేహితులకు వాస్తవాన్ని, సత్యాన్ని బోధిస్తున్నాడు, వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. తను నమ్మిన దేవుని తాలూకా విధానాన్ని గురించి సాక్ష్యమును తెలియచేస్తా ఉన్నాడు, ప్రకటన చేస్తా ఉన్నాడు. దీనులను సైతము ఆయన హెచ్చైన పరిస్థితులను తీసుకుని రాగలిగిన సమర్థమైన దేవుడు నా దేవుడు, నేను నమ్మదగిన దేవుడు అంటున్నాడు. ఈ మధ్యాహ్నం ప్రశ్న ఏదేవండి, ఓ తల్లి, ఓ తండ్రి, ఓ అక్క, ఓ అన్న, ఓ చెల్లి, ఓ తమ్ముడా, నువ్వు మనుషుల ఎదుట కాదు, నేను దేవుని ఎదుట ఆ గొప్ప సాక్ష్యాన్ని నువ్వు నోరు విప్పి దేవుని చెవికి వినబడినంత గట్టిగా నువ్వు కేక వేసి చెప్పగలవా? ఆయన్ని సంతోష పెట్టగలవా? ఆయన చేసిన కార్యములను బట్టి నీ ఇంట్లో నువ్వు చెప్పనక్కర్లేదు. భార్య భర్తకు, భర్త భార్యకు, తల్లిదండ్రులు పిల్లలకు, పిల్లలు తల్లిదండ్రులకు చెప్పనక్కర్లేదు. కానీ ఎవరి మట్టికి వారు వ్యక్తిగతములుగా, దేవా నీకు స్తోత్రం, నువ్వు ఉన్నావు నా జీవితంలో, నా కుటుంబంలో ఎన్నో కార్యాలు చేశావు, అయిపోలేదు, ఇంకా నువ్వు చేస్తూనే ఉన్నావు. నేను నిన్ను కొనియాడాలని, నిన్ను స్తుతించాలని, నిన్ను పొగడాలని, నిన్ను మహిమపరచాలని ప్రార్థన ద్వారా, పాటల ద్వారా, గీతముల ద్వారా, మోకాళ్ళ జీవితం ద్వారా, కన్నీటి ద్వారా, ఉపవాసం ద్వారా దేవా నిన్ను మహిమపరచబడాలి, నేను నిన్ను స్తుతించాలి, నీ చెంత నన్ను కృతజ్ఞత కలిగి ఉండాలి, నీవు చేసిన కార్యములను అనేకులకు నేను ప్రకటించాలి. నేను దాచుకోవటానికి కాదు నువ్వు నన్ను పిలిచేది, నాకు ఇచ్చేది, వాటిని నేను ప్రకటించే వాడనగా దాననగా నువ్వు నన్ను బలపరచు, అలాగ వాడుకో. నీ దేవుని బిడ్డలారా, ఒక మనుష్యుడికి బుద్ధి చెప్పడానికి దేవుడు గాడిదను వాడుకున్నాడు. ఒక మనుష్యుడు సముద్రంలో పడేస్తే ప్రాణహాని కలగకుండా ఉండటానికి దేవుడు చేపను ఏర్పాటు చేశాడు.
ఒక మనుషునికి బదులుగా బలి ఇవ్వటానికి దేవుడు గొర్రె పిల్లను, ఆ పొట్టేలను సిద్ధం చేశాడు. అబ్రహాం తన కుమారుణ్ణి చంపేయటానికి కత్తి ఎత్తేటప్పుడు దేవుడు ఆయన విశ్వాసాన్ని చూచి ఆశ్చర్యపడి, అబ్రహామా, నీ కత్తి దించయ్యా, నీ కుమారుడికి కట్టిన కట్లు విప్పు, ఇదిగో ఆ పొదలో పొట్టేలు ఉంది, నీ కుమారునికి బదులుగా ఆ పొట్టేలు తీసుకుని వచ్చి నువ్వు కట్టిన బలిపీఠం మీద బలివు అని దేవుడు తెలియచేశాడు. చేప దేవుని మాటను విన్నది. ఏలియా దైవజనుడికి ఆహారం పట్టుకురావటానికి దేవుడు కాకులను వాడుకున్నాడు. నోరుంది, మాట్లాడగలమే, మంచి చెడ్డలు వివేచించగలమే, ఏది చూడాలో ఏది చూడకూడదు, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదు, ఏది వినాలో ఏది వినకూడదు, ఏ స్థలానికి వెళ్ళాలో ఏ స్థలానికి వెళ్ళకూడదు, ఏది చదవాలో ఏది చదవకూడదు, అన్ని జ్ఞానములు కలిగిన వారం మనం. మన తాలూకా భక్తి విశ్వాసమే కలిగింది. కానీ దేవుడు అసమర్థుడు కాదు, సమర్థుడు. అట్టడుగు పరిస్థితుల్లో ఉన్న వారిని దేవుడు బలపరిచి ఒక ఉన్నతమైన స్థానంలోనికి తీసుకుని వచ్చి కూర్చోబెట్టి దేవుడు వాడుకొనగలడు. అదే జ్ఞాపకం చేసుకునే దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చి పౌలు అంటాడు కదా, జ్ఞానులను సిగ్గుపరచడానికి దేవుడు భూమి మీద ఉన్న వెర్రి వారిని ఎంచుకున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రికలో భక్తుడు తెలియచేస్తున్నాడు. ప్రేరేపించబడిన వారి క్లుప్తంగా వాక్యం కొరకు ప్రార్థనలో నడిపించాడు.